ఇన్నాళ్లుగా అమాయకపు అమ్మాయిల్ని హత్య చేసింది వేరే ఎవరో కాదు, ఒక టెడ్డీ బేరే. అవును, కానీ అందులో ఉన్నదేమో ఒక పొట్టి మనిషి. ఆ పొట్టి మనిషిని పట్టుకుని ఇప్పుడు విచారిస్తున్నాం. కానీ అతను బగీరా అన్న మాట తప్ప వేరేది చెప్పనట్టున్నాడు. జరిగిన హత్యలన్నిటికీ ఆ యాపే కారణం. వెంటనే ఆ బగీరా యాప్ని బ్యాన్ చేయబోతున్నాం.
నాన్న, ఎక్కడికి వెళ్తున్నారు నాన్న? రండి లోపలికి వెళ్దాం.
ఈ న్యూస్కి ఈ డైరీకి ఏదో సంబంధం ఉందమ్మా.
ఏమంటున్నారు నాన్న?
ఈ న్యూస్లో చెప్తున్న హంతకుడు టెడ్డీ బేర్ని గిఫ్ట్గా ఇచ్చి చంపుతున్నట్టు ఈ డైరీ రాసిన వాడు కూడా టెడ్డీ బేర్ని గిఫ్ట్గా ఇచ్చి చంపాడమ్మా.
మేడం ఏమైంది? ఏం లేదక్క. నాన్న అందరూ చూస్తున్నారు నాన్న, పద వెళ్దాం.
లేదమ్మా, అర్థం చేసుకో. ఈ హత్యలు చేసేవాడు నాలాగే ఒక గుడ్డివాడమ్మా.
సార్ సార్ వీడు ఇక్కడ ఉండగానే ఇంకో అమ్మాయి గిఫ్ట్ వెళ్ళింది సార్. వేరే టెడ్డీ బేర్ మర్డర్ చేసింది సార్. ఏమీ అర్థం అవట్లేదు సార్.
హలో
రమ్య, రమ్య ఎక్కడున్నావే?
అవుట్ ఆఫ్ స్టేషనే.
ఏమంటున్నావే? ఏ నువ్వు కేసు స్టడీ చేస్తున్నావి ఇన్ని రోజులుగా.
ఏమిటి ఎందుకంత టెన్షన్ అవుతున్నావు?
ఆ సైకోపాత్ ఇంకెవరో కాదే, నీ బాయ్ ఫ్రెండే.
ఏమంటున్నావే?
ఎలాగైనా తప్పించుకోవే, నిన్ను చంపినా చంపేస్తాడు.
అవునా? వాట్? నన్ను చంపేస్తాడా? ఇప్పుడు నాకేం చేయాలో తెలియట్లేదే. నేను ఎలాగైనా తప్పించుకుంటాను. ఛీ, పిచ్చిదానా. నా లవ్వర్ గురించి నాకు తెలుసు.
నీ కేస్ స్టడీలో వాడి ఫోటోనే ఉందే, అది నేను చూస్తూనే ఉన్నాను. నన్ను నమ్మవే.
నేను వాడి ఫొటోస్ చూశాను. అది నా లవ్వర్ ఫేసే కాదు. దీని గురించి అందరి దగ్గరికి వెళ్ళి వాగకు. నేనే రెండు రోజుల్లో వైజాగ్ వచ్చేస్తాను. ఫోన్ పెట్టవే క్రాక్.
ఓ Ramya, listen, hello Ramya.
Sir, మీరు పట్టుకున్నది ఒకే ఒక టెడ్డీ బేర్ సార్. బయట ఇంకా చాలా టెడ్డీ బేర్లున్నాయి. మమ్మల్ని ఈ విధంగా ఆడించడానికి బయట ఒక మాస్టర్ ఉన్నాడు సార్, బగీరా.
దేవా, నన్ను తప్ప వేరే ఏ అమ్మాయిని విల్లాకి తీసుకొచ్చింది లేదని చెప్పావు.
అవును బేబీ, ఏమైంది?
ఏమిటిది?
అదా.
ఏంటి ఇదా పనిచేసే ఆవిడది అని చెప్పబోతున్నావా? మీరిద్దరూ కలిసి స్నానం చేశారా?
అలా నేను చెప్పలేదే.
మరి?
ఇది నాదే. లాస్ట్ టైం వచ్చినప్పుడు మిస్ అయిపోయింది.
అసలు నిన్నెలా నమ్మాన్రా నేను?
అవునే, ఎలాగే నన్ను నమ్మావు?
లవ్ ఓకే చెప్పిన మరుసటి రోజే కుర్రాళ్ళు ఎప్పుడు ఫినిష్ చేసేద్దామా అని స్కెచ్ వేస్తారు. కానీ నువ్వు ఇప్పటిదాకా కిస్ చేసింది కూడా లేదు. ఏ ఏంటి అదోలా చూస్తున్నావు? హక్ చేసుకోబోతున్నావా? కిస్ చేయబోతున్నావా? అయితే స్ట్రైట్గా ఇంకేం చేయబోతున్నావు?
నిన్ను చంపబోతున్నా.
చంపు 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 చంపు.
నీ చివరి కోరిక ఏంటమ్మా?
రే, మనం ఇంకా లైఫే స్టార్ట్ చేయలేదు. మొదటి కోరిక ఏంటనే అడగలేదు, ఇంతలోనే చివరి కోరిక ఏమిటి అని అడుగుతున్నావు. నేనేమైనా ఉరిశిక్ష ఖైదీనా? చెప్పరా.
ఏంటమ్మా, నీతో టైం పాస్ చేద్దామని అనుకున్నవాడే నీ మొదటి ఆశ ఏమిటి అని అడుగుతాడు. చివరి వరకు నీతో ఉందామని అనుకున్నవాడే చివరి ఆశ ఏంటని నీ దగ్గర అడుగుతాడు.
చివరి కోరిక ఏమిటో నాకే తెలీదు. నా ఫ్రెండ్స్ అందరూ మందు కొడతారు, నాకు తాగాలని అనిపిస్తుంది. కానీ పెళ్లి చేసుకుని నా హస్బెండ్తో కలిసే ఫస్ట్ టైం తాగాలన్నదే నాకున్న గొప్ప ఎయిమ్.
ఇదే విధంగా అన్ని విషయాల్లో ఫస్ట్ టైం హస్బెండ్తోనే చెయ్యాలని అమ్మాయిలు అందరూ అనుకుంటే ఎంత బాగుంటుంది. రావెళ్దాం.
ఎక్కడికి?
ఈ వ్యాన్ డ్రైవర్ని పట్టుకోవాలి.
సార్, ఏమయ్యా?
సార్ సార్ సార్
ఇంకా టెడ్డి బేర్ మ్యాన్ కనిపెట్టలేదా మీరు? సార్ రండి. సార్ బెంగళూరు నుంచి వచ్చి నాలుగు నెలలే అవుతోంది. ఇటువైపు నాలుగు మర్డర్లు, ఇటువైపు నాలుగు కిడ్నాప్లు. సూపర్ సార్, చప్పట్లు కొట్టండి అయ్యా, అందరూ చప్పట్లు కొట్టండి సార్కి. సిగ్గుగా లేదు? What is going on?
Sir, హంతకుడు డైరీ తన దగ్గర ఉందంట.
బ్రెయిలీ డైరీ సార్, ఎందులో ఎవరు రాస్తుందో చెప్పండి ప్లీజ్.
మిస్టర్ ప్రభు, మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేస్తున్నారని చెప్పారు?
నువ్వు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నావు భగీరా. తినడానికి కూడా వెళ్ళనివ్వడం లేదు భగీరా, నిద్రపోనివ్వటం లేదు భగీరా, నన్ను చావనివ్వడం లేదు భగీరా.
ఎవరా బహీరా?
నేనేరా ఆ భగీరా.
నేను మురళి ఫ్రెండ్స్ అంటే ఎవరు నమ్మరు, అన్నదమ్ములని చెప్తారు. ఎంతో ఎక్కువ ప్రేమతో గణేష్ సారు, రుక్మిణి అమ్మ నన్ను బాగా చూసుకునేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో నేను, మురళి, పక్రు టీవీలో జంగిల్ బుక్ చూస్తాం. మురళియే మోగిలి, నేనే బహీరా. మా అమ్మ మురళి ఇంట్లోనే పనిచేస్తూ నన్ను చదివించారు. మాకు ఇల్లు లేనందువల్ల వాళ్ళ ఇంట్లోనే మమ్మల్ని ఉండమన్నారు. మా అమ్మకి అప్పుడప్పుడు ఆరోగ్యం బాగా ఉండదు కాదు. ఒకరోజు మా అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది. గణేష్ సారే మా అమ్మని హాస్పిటల్లో చేర్చారు. అమ్మ నా చేయి పట్టుకొని ఏడ్చింది. ఇకపై నిన్ను నన్ను ఎవరు చూసుకుంటారా అని అడిగింది. నేను దేవుడు కాపాడతాడు అనుకున్నాను, మోసపోయాను. మా అమ్మ నన్ను వదిలి వెళ్ళిపోయింది. ఆ రోజంతా ఏడుస్తూనే ఉన్నాను. అప్పుడే మురళి అమ్మ నాన్న వచ్చి మేమున్నారా అని చెప్పి వాళ్ళ ఇంట్లోనే నన్ను ఉంచుకున్నారు. వాళ్ళు రెండో కొడుకులా చూసుకున్నారు. వాళ్ళ కళ్ళల్లో మా అమ్మని చూసుకున్నాను.
నక్కలతో ఫైట్ చేసి మోగ్లీని బగీరా కాపాడింది. అప్పుడు మోగ్లీ బగీరాని గట్టిగా పట్టుకుని, చాలా thanks Bagheera, నువ్వు లేకపోతే నేను చిక్కేవాణ్ణి. We are the best friends.
నాన్న నాన్న నేనే మోగ్లీ నాన్న, నేనే మోగ్లీ నాన్న.
ఓ, నువ్వేమో మోగ్లీ, నువ్వేమో బగీరా. ఆల్వేస్ మీరిద్దరూ వాళ్ళలాగా బెస్ట్ గా ఉండాలి.
మురళి వాళ్ళ నాన్న బొమ్మలు చేసే ఫ్యాక్టరీ పెట్టుకున్నారు. స్కూల్ లీవ్ అంటే చాలు మేము ఫ్యాక్టరీలోనే ఆడుకుంటాం. అక్కడ చాలా టెడ్డి బేర్ బొమ్మలు భలే ఆడుకుంటాం. పక్రుకి టెడ్డి బేర్ కి తేడా తెలియదు. టెడ్డి బేర్ బొమ్మలకి వెళ్ళి ఆడుకునే వాళ్ళం. నాకు టెడ్డి బేర్ అంటే అంత ఇష్టం. కానీ మురళికి శిలలు అంటేనే చాలా ఇంట్రెస్ట్. పెద్దోడయ్యాక శిలలు చేసే ఫ్యాక్టరీ పెడతారని ఎప్పుడూ చెప్తూ ఉంటారు.
మోగ్లీ, బగీరా.
ఏ రాబిట్, ఏంటి ఇటు పక్క? ఇవాళ ట్యూషన్ కల్లా?
ఇదిగో.
ఏ ఏంటిది?
మా తాతయ్య ఈ డాలర్ నా చేతికి ఇచ్చారు. నాకు ఇష్టమైన వాళ్ళకి దీన్ని ఇవ్వమని చెప్పారు. నాకు మా అమ్మ నాన్నల కంటే నువ్వు అంటేనే నాకు ఇష్టం రా. ఇదిగో వేసుకో.
ఏ సూపర్ గా ఉంది, thank you so much. అందంగా ఉంది. కానీ రేపు నీకు బర్త్డే కదా, ఏం ఇవ్వాలో తెలియదే. ఆ నీకేం గిఫ్ట్ కావాలి?
మా బామ్మ దగ్గరికి తీసుకువెళ్ళు.
ఏయ్, నీ బామ్మ చనిపోయి ఆరు నెలలైందే.
చనిపోయిన వాళ్ళు స్టార్ అవుతారని నువ్వే కదా చెప్పావు. నన్ను మా బామ్మ స్టార్ దగ్గరికి తీసుకువెళ్ళు.
బామ్మ స్టారా?
I
అదిగో అదే నీ బామ్మ స్టార్. బామ్మ హాయ్.
హాయ్ బామ్మ.
అదిగో అక్కడుందే, అది మా అమ్మ స్టార్.
హాయ్ ఆంటీ.
అమ్మ రాబిట్.
అందరూ రెడీనా?
Ready.
One two three four five six seven eight nine ten.
ఎక్కడ దాక్కోవాలి, ఎక్కడ దాక్కోవాలి? జిడ్డు.
ఓకే.
ఎక్కడ దాక్కోవాలి? ఈ రూమ్ లో అయితే మమ్మల్ని ఎవరు కనిపెట్టలేరు. అక్క ఇక్కడ ఎందుకు దాక్కున్నారు? నేను దాక్కుందామని వచ్చానే.
ఎవరు వీడు?
ఛే!
డైలీ కిషోర్ అనేతోనే కదా దాగుడు ముద్దులాడతారు. అతనికి కా చెప్పారా? ఈయనెవరు కొత్త ఉన్నారు?
ఎవరు వీడు?
ఏయ్, వీడి కాలనీలో ఉండే అబ్బాయి. చూసింది అలాగే వెళ్ళి కిషోర్తో చెప్పేస్తాడు.
ఏదో ఒకటి చేయవే, చెప్పేస్తాడేమో.
వీడు వెళ్ళి చెప్తే నా పెళ్లి ఆగిపోతుంది.
నేను కిషోర్ అన్నతో చెప్పను. అక్క ఎక్కడికి వెళ్తున్నావు? రాక.
వీడిని
కళ్ళు మండుతున్నాయి అక్క.
ఏయ్, మండుతుందే,
నేను అప్పుడే చెప్పాను కదక్క కిషోర్ అన్న దగ్గర చెప్పనని.
కళ్ళు మండుతున్నాయే. నువ్వు చూసింది బయట ఎవరితోనైనా చెప్పేవంటే నీ ఫ్రెండ్ మురళికి కూడా ఈ స్ప్రే కొట్టేస్తాను.
మురళి!
ఆడుకునేటప్పుడు కళ్ళల్లో స్ప్రే పడిందని చెప్పాడు డాక్టర్.
ఎగ్జామిన్ చేసిందిలో కార్నియల్ డ్యామేజ్ అయినట్టు తెలుస్తోంది. ఆప్టిక్ నర్వ్ డీప్గా ఎఫెక్ట్ అయినందువల్ల he has lost his eyesight.